లేకుంటే కలిపిండ్రు ము ఊరు మాట్లాడే ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు సపోజ్ మీకు ఇంకోటి చెప్తున్నారు వాళ్ళు తెలవాల్సింది అవసరం సపోజ్ ఇఫ్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇన్ టు అకౌంట్ వాళ్ళు ఈడబ్ల్యూసీలు ఆకుదారులు అవుతారు ఈ నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం గట్ట వాళ్ళు పొందలేకున్నట్లయితే ఇందులో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు వాళ్ళు ఆటోమేటిక్గా ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ బిలో పవర్ అనుగుణంగా ఇచ్చేనేమో దీని ఒక మత విద్య మత విద్వేషాలు రెచ్చపట్టబడే విధంగా దీన్ని పెట్టగలుగుతారు అక్కడ నువ్వు కాదా మరి ఎందుకు మత విద్వేషాలు రెత్త కొట్టడం రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దూరదృష్టితో ఒక ఆలోచన పరంగా ఏదైతుందో రిజర్వేషన్ నామ్స్ రూపొందించి దానికి అనుగుణంగానే వాళ్ళ చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతుంది అందుకే నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ బీజేపీని పర్టికులర్లీ ఎందుకంటే వాళ్ళ ఇన్ యువర్ కోర్ మీరు ఏదైతున్నదో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్న మీరు ఆ బాధ్యత నివృత్తిప చేసినట్టు సమస్య ఉత్పన్నం కాదు మీ బాధ్యత మీరు నివృత్తిప చేయకుండా వీళ్ళన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి ఇట్స్ నాట్ కరెక్ట్ ఇట్స్ నాట్ కరెక్ట్ ఆర్డినెన్స్ అని చెప్పండి పరిస్థితిలో పోవడం జరుగుతుంది ఆర్డినెన్స్ పోతున్నాము పోతుంది ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది నైన్త్ షెడ్యూల్ చేతబడ్డట్టయితే పోయే అవసరం రాకపోతుండే నైన్త్ షెడ్యూల్ చేతబడలేకపోతే బాధ్యులు భారతీయ జనతా పార్టీ మీరు ఎన్డిఏ మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాన్ని వెదిక్కి ఇట్స్ ఓన్లీ ప్రత్యామ్నాయం ఆల్టర్నేట్ నైన్త్ షెడ్యూల్ లో చేతబలేకపోవడం ప్రత్యామ్నాయాన్ని వెదికి ప్రత్యామ్నాయాన్ని వెదికి ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఆర్థిక వెనుకబాటు జనాభా పరగెళ్ళు తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్ ఆమోదింపజేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా గవర్నర్ గారు కూడా లీగల్ స్కూట్లు చేపించింది దాన్ని హౌ ఫార్ ఇట్ విల్ స్టాండ్ అని చెప్పారు గవర్నర్ గారు ఆశా మాచిట్లు పంపలే గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్ ఏదైతుందో పరిశీలింపజేసింది పరిశీలింప చేసి పాత రాష్ట్రపతి నివేదించింది ఇన్ని అంశాలు ఉంటే ఇలా మాట్లాడుతున్న ఆశ్చర్య ఇప్పటికీ అనేది ఈ సన్నయ్య నొక్కులు నొక్కకుంటా అందరం కూడా విత్ కమిట్మెంట్ అందరం కూడా విత్ కమిట్మెంట్ సోషల్ జస్టిస్ సహకరించాలని చెప్పి నేను కోరుతున్నా బిజెపి బీఆర్ఎస్ కూడా ఏదైతే రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి